హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎట్లున్నారు? మంచిగా ఉన్నారు కదా? నేను కూడా మంచిగున్నా. మీ సపోర్ట్ ఉంటే ఇంకా మంచిగుంటా. సపోర్ట్ చేసేటోళ్ళందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు చెప్తానా. కొత్తగా ఎవరైనా నా ఛానల్ చూస్తున్నట్లయితే కొద్దిగా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేస్తారని అనుకుంటానా. అయితే నేను ఒకరోజు అంటే నిన్న ఒక వీడియో అయితే చూసిన. ఆమె అయితే అంటే బ్లాగే చేస్తుంది ఆ ఛానల్ ఆమె. అయితే ఆమె ఈరోజు నేను పెట్టే వీడియోకు 100 సబ్స్క్రైబర్స్ అవుతారు అని అన్నట్టుగా గెస్ చేస్తానా అని చెప్పింది. నిజంగా ఆమె ఒక్క వీడియోకు 100 సబ్స్క్రైబర్స్ అవుతారని గెస్ చేస్తుందంటే నేనైతే మస్తు ఆశ్చర్యపోయినా. ఎందుకంటే నేను పెట్టే వీడియోకు ఒక్కరు కూడా సబ్స్క్రైబర్ అయితే లేరు. నేనైతే మస్తు స్టన్ అయిపోయినా. గట్ల కాన్ఫిడెంట్ ఉన్నది ఆమెకు. వీడియోస్ కూడా ఇంట్లో చేసే వ్లాగ్స్ అయితే చేస్తుంది కాబట్టి ఆమెను ఆదరిస్తారు నాకు తెలిసి. మీరు ఎవరైనా కొత్తగా నా ఛానల్ చూస్తే నాకు కూడా కొంచెం సపోర్ట్ చేస్తారని అనుకుంటానా. చూస్తారు కదా, ఇంతకుముందు నేనైతే మినప్పప్పు, పెసరపప్పు అంటే పొట్టు పెసరపప్పు ఉంటుంది కదా, అది బియ్యం అన్నీ కలిపి నానబెట్టి మిక్సీ అయితే పట్టుకున్నా. ఇక పొద్దున్న లేసే వరకు మంచిగా అయితే పొంగింది. అందులో నేను ఏం ఉప్పు కానీ సోడా కానీ ఏం వేయలేదు, మంచిగా వంగింది. ఎండాకాలం కదా, మంచిగా వంగుతుంది. ఇక్కడైతే నేను 2 రకాల పచ్చళ్ళు చేస్తాను. పచ్చళ్ళు కాదు, చట్నీలు చేస్తాను. ఎందుకంటే మా చిన్నోనికైతే దెబ్బ తగిలింది, వాడు స్కూల్లో దెబ్బ తగిలించుకొని వచ్చిండు. ఇక మనకి అదృష్టం ఏంటంటే హాలిడేస్ ఉన్నాయి కాబట్టి నడుస్తుంది, లేకపోతే వాడు మొత్తానికి నడవకుండా అవుతుంది అని చెప్పి నేనైతే భయపడ్డా. కానీ హాలిడేస్ అయితే ఉన్నాయి కాబట్టి ఏం కాలే, మోకాలుకు తగిలింది. ఇక్కడ చూస్తారు కదా, వాని కోసం ఇవాళ నేను టమాటా పచ్చడి, టమాటా పుదీనా పచ్చడి చేస్తాను. దాంతోపాటు పల్లి చట్నీ చేస్తాను. అంటే 2 చట్నీలు చేస్తాను. గిట్లయితే ఉన్నది. ఇవాళ దోశ చేస్తాను, దాంతోపాటు చికెన్ కర్రీ. ఎందుకంటే ఇక మా ఆయన కూడా ఇంట్లోనే ఉంటాడు కాబట్టి, అంటే పని ఉంది, పనికి పోయి వచ్చిన తర్వాత ఇక అప్పటిలోపు అయితే దోశ తినేసి టిఫిన్ చేసేసి వెళ్ళిపోతాడు. అంతలోపు నేను ఇంటి పని వంట పని అన్నీ చేసుకొని రెడీ చేసుకొని పెట్టుకుంటా. ఇక టమాటాలు అయితే కోసుకుంటారా. అయితే ఒక్కొక్క నేను ఎవ్వరి వీడియోస్ అయితే చూడా, నేను ఎవ్వరి వీడియోస్ చూడా, ఎవ్వరి వ్లాగ్స్ చూడా. అంటే నా సబ్స్క్రైబర్స్ వాళ్ళది మాత్రమే చూస్తా. వేరే ఛానల్ వాళ్ళు అంటే నన్ను సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు ఎవరైనా ఉంటారు కదా, వాళ్ళ వ్లాగ్స్ చూడా, వాళ్ళ వంటలు చూడా. ఎందుకంటే నాకు అంత టైం కూడా ఉండదు. ఎందుకంటే మనం మన వీడియోస్ చేయడం ఒక ఎడిటింగ్ చేయాలి, రికార్డ్ చేయాలి, మనకు చేసేటోళ్ళు ఎవరు ఉండరు కాబట్టి మనమే ఎడిటింగ్లు, మనమే రికార్డులు, మనమే కట్టింగు అన్నీ చేసుకోవాలి. దాంతోపాటు మన సబ్స్క్రైబర్ల వాళ్ళని ఖచ్చితంగా వీడియో చూడాలి, వాళ్ళకి కామెంట్లు పెట్టాలి. ఎందుకంటే మనల్ని ఆదరిస్తున్నప్పుడు మనం కూడా వాళ్ళని ఆదరించాలి కదా, వాళ్ళకి మనం సపోర్ట్ చేయాలి కదా. కాబట్టి నేను వాళ్ళే చూస్తా, ఇక అంతవరకే ఉంటుంది, నాకు టైం అయితే కుదరదు. అయితే నిన్న అనుకోకుండా ఒక వీడియో అయితే చూసిన, ఆమె చెప్తుంది నాకు ఈ వీడియోకు 100 సబ్స్క్రైబర్లు ఎక్స్పెక్ట్ చేస్తానా అని చెప్పింది. నేనైతే మస్తు స్టన్ అయిపోయినా. నిజంగా ఆమెకు మంచిగానే ఉండే సబ్స్క్రైబర్స్. ఆమెకు రోజు ఒక వీడియోకు 15, 16K, 20K అట్లా వస్తాని మంచిగా ఉన్నది. అంటే ఎవరైనా ఫేస్ చూపిస్తే ఇంకెందుకు ఎక్కువ వస్తారేమో మరి తెలియదు, కానీ నాకైతే ఫేస్ చూసి చూపించ లేదు కాబట్టి నేను చూపించను కూడా. నాకు వ్యూస్ కోసమే నేను వీడియోలు చేస్తలేను కాబట్టి నేనైతే అట్లా అనిపించింది నాకు, అట్లా ఎక్స్పెక్ట్ చేస్తుందట. అయితే మరి 100కు ఎంత వచ్చినాయి సబ్స్క్రైబర్స్ అంటే ఆ రోజు ఆమె అనుకునేది 100 సబ్స్క్రైబర్ కావాలన్నది కదా, దానికి ఆమెకి 85 సబ్స్క్రైబర్లు అయితే వచ్చిరట ఒక్క వీడియోకు.
నాకైతే ఒక్క వీడియోకి ఒక్క సబ్స్క్రైబర్ కూడా వత్తలేరు, గట్లయితున్నది. మరి మీకు ఇంతగానో సబ్స్క్రైబర్లు ఎక్కడ వచ్చినాయి అక్క అని అంటారు కదా, షార్ట్ వీడియో ద్వారా వచ్చినాయే. అంటే అదే లాంగ్ వీడియో ద్వారా నాకు సబ్స్క్రైబర్స్ వచ్చి వాళ్ళు చూస్తే ఖచ్చితంగా నాకు ఎప్పుడో మానిటైజేషన్ అయినట్టుగా, తొందరగా అయినట్టుగా, సబ్స్క్రైబర్స్తో అయినట్టుగా మనీ కూడా తీసుకునేదాన్ని. కనీసం నేను మానిటైజేషన్ అయ్యి నాకు 5-6 నెలలు అవుతుంది. కనీసం జనవరి అయింది అనుకుంటా, జనవరి అయింది. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు నేను ఒక్క మనీ తీసుకోలేదు. ఇంకా డాలర్స్ $100 కావాల్సిందే, ఇంకా అయితేనే అయితే లేవు. కొంతమంది అయితే అనుకుంటారు, అక్క నీకు మంచిగా వ్యూస్ వస్తాయి కదా, నీకు $100 అయ్యి ఉంటుంది, నువ్వు మనీ తీసుకొని ఉంటావు చెప్తలేవు అని అనుకుంటారు కదా. నాకు ఇంకా ఫుల్ టైం ఉన్నది సిస్టర్స్. ఎందుకంటే ఒక్కొక్క వ్యూస్ అంటే మనము పెట్టే వీడియోకు దాన్ని బట్టి వ్యూస్ను బట్టి మనకు అంత ఎంత చూస్తారు ఏంది అనేది దాన్ని బట్టి మనకు వాచ్ అవర్స్ని బట్టి అప్పుడు మనకు డాలర్స్ వస్తాయి, మనీ అనే రెవెన్యూ అవుతుంది. అది మీకు వీలున్నప్పుడు నేను మంచిగా క్లియర్గా చూపిస్తా, ఒకసారి చూపించినా కూడా మళ్ళీ చూపిస్తా. ఇక్కడ చూస్తారు కదా, నేను ఇవాళ అయితే కొంచెం వెదర్ చల్లగానే ఉన్నది. ఇక్కడైతే పల్లి చట్నీ అయితే చేస్తాను, పల్లి, పచ్చిమిర్చి, జీలకర్ర అంతే, ఉప్పు అవి సింపుల్గా చేస్తాను. ఎందుకంటే నేను టమాటా చట్నీలా అన్నీ ఎత్తా కాబట్టి ఏదైనా సింపుల్గా చేస్తాను. ఇక మా చిన్నోనికి కాలుకు దెబ్బ తగిలింది కదా, వాడు పప్పు తినద్దు అని చెప్పి నేను టమాటా చట్నీ చేస్తాను. ఇక్కడైతే అదే ప్యాన్లో మళ్ళీ ఆయిల్ వేసేసుకొని పచ్చిమిర్చి, ఈ పచ్చిమిర్చి కారమే లేవు, ఎంత వేసినా కూడా కారం అయితే అయితలేదు. అయితే ఇలా టాపిక్ ఏం చెప్తలేను, ఎందుకు చెప్తలేనంటే మా పిల్లలు ఇంట్లోనే ఉంటారు, దాంతోడు నాకు వాళ్ళు ఇంట్లో ఉండేసరికి నాకు టాపిక్ ఏం చెప్పానో అర్థమైతలేదు. ఎందుకంటే వాళ్ళు ఇద్దరు గొడవ పెట్టుకుంటారు, ఏమంటారు లల్లే గొడవ పెట్టుకుంటారు, మరి తిట్టుకుంటారు అన్న భయంతో నేనైతే తొందర తొందరగా నేను వంటలు చేసేది చెప్తాను. ఒకవేళ మీరు కొత్త వాళ్ళు అయితే నేనైతే ఈ వీడియోకి ఎంత ఎక్స్పెక్ట్ చేస్తాను అంటే ఎంత ఎక్స్పెక్ట్ చేస్తలేను, ఎందుకంటే అసలు ఎక్స్పెక్ట్ చేసే అంత నా వీడియోకు లేదు అని అనుకుంటానా. ఇప్పుడు నేను కనబడితే వాళ్ళకు ఒక అబ్బా అక్క మంచిగా ఉన్నది, అక్క ఈ డ్రెస్ వేసింది, అక్క డ్రెస్ వేసింది అని అంటారు. ఇప్పుడు నేను కనబడతలేను కదా, నా మాటల ద్వారానే మీరు సబ్స్క్రైబర్స్ అయ్యారు, నాకు సపోర్ట్ చేస్తారు. అందుకని నేను ఏమేమి ఎక్స్పెక్ట్ చేస్తలేను. ఒకవేళ కొత్తగా ఎవరైనా చూస్తే నా మాటలు వింటే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకొని అడుగుతా అంతే. ఏ ఇంతమంది కావాలి ఈ వీడియో కానీ అంత రూల్ ఏం లేదు, కారు కూడా నాకు అట్లా చూస్తారు కదా. నేనైతే ఇక్కడ పుదీనా వేసుకున్నా, దాంతోపాటు కొబ్బరి వేసుకున్నా, మంచిగా ఫ్రై అయిన తర్వాత టమాటాలు వేసుకున్నా. టమాటాలు మంచిగా మగ్గాలంటే కొద్దిగా ఉప్పు వేసుకుంటే తొందరగా మగ్గుతాయి. గిట్లయితున్నది. ఇక్కడ జీలకర్ర కూడా వేసుకుంటాను, మంచి ఫ్లేవర్ ఇస్తుంది, మంచిగా డైజెషన్ కూడా మంచిగా అవుతుంది కాబట్టి. ఇక్కడ వెల్లుల్లి కూడా వేసుకుంటాను, వెల్లుల్లి అయితే మంచి ఫ్లేవర్ ఇస్తుంది, కొంచెం యాంటీబయాటిక్ కాబట్టి మనం వెల్లుల్లి కూడా టమాటా పచ్చళ్ళలో వెల్లుల్లి, అల్లం, జీలకర్ర ఇవన్నీ కూడా మంచి ఫ్లేవర్ని ఇస్తాయి, మీకు తెలిసిందే. ఇట్లయితే మంచిగా ఫ్రై చేసుకొని మంచిగా ఉడికిన తర్వాత మనము మిక్సీ అయితే పట్టేసుకుందాం. చల్లారిన తర్వాత ఇక్కడ 2 నుంచి 3 నిమిషాల మూత అయితే పెట్టుకుందాము.
చూస్తారు కదా, ఇక పిల్లలకైతే ఎగ్జామ్స్ అయిపోయినాయి కాబట్టి ఇక పిల్లలు ఇంట్లోనే ఉంటారు. ఇక పిల్లలతో ఉండడం వల్ల నాకైతే ఇబ్బంది అవుతుంది. వీడియోలు తీయడము, వీడియో ఎడిటింగ్ చేయడము, మాట్లాడడం ఇవన్నీ కష్టమవుతుంది. చూస్తారు కదా, మంచిగా అయితే వంగింది పిండి. ఇక్కడ పొట్టు పెసరపప్పు, కొద్దిగా మినప్పప్పు, కొద్దిగా బియ్యం వేసుకున్నా, మంచిగా వంగింది. తర్వాత నేను ఉప్పు వేసుకున్నా, ఫస్టే ఉప్పు వేసుకోలేదు. చూస్తారు కదా, కొద్దిగా నీళ్ళు కూడా పోసేసుకొని మంచిగా మనం పల్చటి దోశ పిండి లెక్క కలుపుకొని అయితే ఉంచుకుందాం. ఇక పిల్లలు ఇంట్లో ఉన్నారంటే వంటలు ఎక్కువనే పడతాయి. ఈ మధ్య నేనైతే రెసిపీస్ ఏం చేస్తలేను. నేను షీర్ కుర్మా అవన్నీ చేసి చూపిద్దాం అనుకుంటానా. ఎందుకంటే ఎండ బాగా కొడతానే, కిచెన్లోకి పోతే మాత్రం టైంలో అంటే ఎండ ఉన్న టైంలో మనం అయితే వంటలు చేయలేము. అక్కడికి పోతేనే వేడి ఎక్కువ ఉంటుంది కాబట్టి సాయంత్రం టైంలో చేద్దామంటాను, కెమెరా మంచిగా వత్తలేదు. చేస్తా ఖచ్చితంగా మీకోసం షీర్ కుర్మా నా పద్ధతిలో, అంటే మా స్టైల్లో, మా ముస్లిం స్టైల్లో మీకు చేసి చూపిస్తా. అసలు షీర్ కుర్మా ఎట్లా చేస్తారు అనేది మీకు కొంతమంది తెలియదు, చూపిస్తా. నేను ఎన్నో షీర్ కుర్మాల వీడియోస్ చూసిన, అంటే ముస్లిం స్టైల్ షీర్ కుర్మా అని చెప్పి, గిట్ల చేయాలి షీర్ కుర్మా అని చెప్పి చేసి చెప్తారు కదా. ఆ షీర్ కుర్మా గట్ల కానే కాదు, మీకు చూపిస్తా, వీలున్నప్పుడు ఖచ్చితంగా చూపిస్తా. షీర్ కుర్మా పద్ధతే వేరుంటుంది. అందరు ఏమో ఏమో చేసి చూపిస్తారు కానీ అట్లా కానే కాదు. చూస్తారు కదా, అంటే ఎవరి ఇష్టం వచ్చినట్టు వాళ్ళు చేస్తారు కానీ అసలు షీర్ కుర్మా అంటే చేసే పద్ధతి ఒకటి ఉంటుంది, గట్లయితుంటుంది, చూపిస్తా. ఇక్కడైతే నేను మిక్సీ పట్టుకుంటానా, పల్లి చట్నీ, దాంతోపాటు టమాటా పుదీనా చట్నీ కూడా రెండు కూడా మిక్సీ అయితే పట్టేసుకొని ఇక పిల్లలకైతే దోశ చేస్తా. చూస్తారు కదా, ఈ మిక్సీ మేమైతే బోచ్ కంపెనీ, అంటే పాత మిక్సీ 10 సంవత్సరాలు వాడినాం. అది అంటే ఏమంటారు, ఎక్స్చేంజ్లో అమ్మేసినాం. అంటే ఫ్లిప్కార్ట్లో ఎక్స్చేంజ్ ఆఫర్ ఉండే, అప్పుడు అది అమ్మేసినాం. ఫ్లిప్కార్ట్లోనే అమ్మేసినాం. అమ్మేసిన తర్వాత మాకు ఏమైంది, 3500 4000 వచ్చింది ఎక్స్చేంజ్లో. ఆ లెస్ అయిపోయి ఇది తీసుకున్నాం. ఇది 8500 పడ్డది. అంటే అది లెస్ కాగా మాకు 5500 పడ్డది. ఇట్లా ఎక్స్చేంజ్ ఆఫర్లు ఉంటాయి ఫ్లిప్కార్ట్లో, అమెజాన్లో, అప్పుడు తీసుకోండి, మనకు మంచిగా మనకు హెల్ప్ అయిపోతుంది, మనకు పైసలు కూడా సేవ్ అవుతాయి. ఇక్కడైతే పోపు వేసుకుంటానా, ఒక చిన్న ప్యాన్ అయితే పెట్టుకున్నా, ఆయిల్ వేసుకున్నా, జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి అన్నీ వేసుకుందాం. ఎండుమిర్చి అయిపోయినాయి, అందుకని అయితే ఎండుమిర్చి వేసుకుంటలేను. పోపులో మనం ఎండుమిర్చి వేసుకుంటే సూపర్ టేస్ట్ ఉంటుంది. ఇక్కడైతే మినప్పప్పు వేసిన, చూస్తారు కదా, ఇవి గిట్లయితే పోపు వేసుకొని కరివేపాకు వేసుకొని మనమైతే పల్లి చట్నీ అయితే వేసుకుందాం. టమాటా చట్నీలు అయితే నేను పోపు వేసుకుంటలేను, ఎందుకంటే ఆల్రెడీ నేను నూనెలో ఫ్రై చేసిన కాబట్టి పోపు వేసుకుంటలేను. ఇష్టం ఉంటే వేసుకోవచ్చు. చూస్తారు కదా, టమాటా పల్లి చట్నీ అయితే రెడీ అయిపోయింది. ఈ మా చిన్నోడే తినడు. గిట్లయితే అయిపోయింది. రెండు చట్నీలు అయితే రెడీ చేసుకొని పక్కన పెట్టుకున్నా. ఇక దోశ అయితే చేస్తానా. చూస్తారు కదా, ఈ దోశ ప్యాను ఎక్కడ కొన్నావు అక్క, ఎంత పడ్డది అక్క అని కొన్ని వందల మంది అడుగుంటారు నాకు. ఎందుకంటే షార్ట్ వీడియోలు పెట్టినా కదా, ఆ షార్ట్ వీడియోలో మస్తు మంది అడుగుతూనే ఉన్నారు, ఇప్పటికి కూడా అడుగుతూనే ఉన్నారు. అయితే ఇది నేను నార్మల్గా నేను ఏం చేసిందంటే షాపుకు పోయినప్పుడు అక్కడ నాకు ఇంట్లో చిన్న సైజు ఉన్నది, మీడియం సైజు ఉన్నది, పెద్ద సైజు ఉన్నది. ఇక తీసుకుంటే తీసుకుంటే ఒకటేసారి మళ్ళీ మళ్ళీ ఎందుకు తీసుకుంటామని చెప్పి నేనే చేసిన, పెద్ద సైజే తీసుకున్నా. నాకైతే ఇది 750 అట్లా పడ్డది. మంచిగా వస్తాయి. అసలు నన్ను ఇంత కూడా కోటింగ్ పోలే నాకైతే. బాగా రోజులు యూజ్ చేయనందుకు ఒకసారి అయితే మంచిగా రాలేదు. మనము యూజ్ చేసే ముందు కొద్దిగా నీళ్ళు చిలకరించుకొని ఉల్లిపాయతోని ఇట్లా మంచిగా స్ప్రెడ్ చేసి ఆ తర్వాత దోశ వేస్తే సూపర్ టేస్టీగా ఉంటుంది, సూపర్గా వస్తుంది మనకైతే. ఎట్లా వేసినా కూడా దోశ మంచిగా వస్తుంది. మనము ఈ దోశ ప్యాన్ క్లీన్ చేసే పద్ధతి కూడా వేరే ఉంటుంది. అట్లా క్లీన్ చేయడం వల్ల కోటింగ్ పోదు అండి. ఎందుకంటే మన నాన్ స్టిక్ ప్యాన్లో కోటింగ్ పోతే అది పనికిరావు కదా. కానీ దాన్ని క్లీన్ చేసే పద్ధతి ఒకటి ఉంటుంది. వీలున్నప్పుడు ఖచ్చితంగా చూపిస్తా. ఈజీగా పోతుంది కోటింగ్ పోకుండా. మనము మన ఆయిల్ మరకలు ఉంటాయి కదా, అవన్నీ పోతాయి. చూస్తారు కదా ఎంత ఈజీగా వచ్చిందో, ఎంత మంచిగా పెద్ద దోశ వచ్చింది. మనం హోటల్లో తింటాం కదా, అంత పెద్ద దోశ వచ్చింది. ఇవి మూడు తింటే సరిపోతుంది, ఇలాంటి దోశలు మూడు తింటే సరిపోతుంది. ఇక్కడైతే నేను ప్లెయిన్గా చేసిన, ఇక్కడ కొద్దిగా మసాలా పౌడర్ వేసి చేస్తాను, అంటే పాస్తా మసాలా పౌడరు చూస్తారు కదా. ఎగ్ వేసి కూడా చేస్తాను నేను, వెజిటేబుల్స్ వేసి చేస్తా. అంటే దోశ మనం ఎక్కువ హెవీగా తీసుకోవాలనుకుంటే ఎగ్గుతో తీసుకుంటే సరిపోతుంది, హెల్తీగా తీసుకోవాలనుకుంటే. ఇక్కడ చూస్తారు కదా, టమాటా చట్నీ, పల్లి చట్నీ, ఈ రెండు చట్నీలతోని దోశ అయితే మంచిగా నంచుకొని తింటే టేస్టీగా ఉంటుంది. ఇక మా ఆయన మా పిల్లలు అయితే తింటారు. నేను అందరికన్నా ముందు లేచిన, ఇప్పుడు ఆల్రెడీ 10:30 అవుతుంది. నేనైతే దోశ తినలేదు. మా ఆయన జిమ్ పోయి వచ్చిండు. ఇక మా ఆయన చేసి పెట్టేసరికి, పిల్లలు చేసేసరికి ఇక నాకైతే 10:30 అయింది పొద్దున. ఒక ఆ టైంలో నేనైతే దోశ చేసుకొని తింటాను. ఇక పిల్లలకు దోశలు వేసి ఇచ్చిన, మా ఆయనకు దోశ తింటాడు. ఇట్లయితే ఉంటుంది. పిల్లలు ఇంట్లో ఉన్నారంటే టైం టేబులే చేంజ్ అయిపోతుంది. మనం లేటుగా వండుకుంటాం, పొద్దున్న తొందరగా లేస్తాం, వాళ్ళందరికన్నా లేటుగా మనం టిఫిన్లు తింటాం. ఇక గిట్లయితే ఉంటుంది. ఇక్కడ దోశలు అయితే వేసి ఇచ్చిన, చూస్తారు కదా మా చిన్నోనికి మోకాలకు దెబ్బ తగిలించుకున్నాడు. ఇక ఇట్లయితే తింటారు మా హస్బెండ్, మా ఇద్దరు పిల్లలు. ఇక వాళ్ళు తిన్న తర్వాత నేను దోశ తినేసి చాయ్ పెట్టేసి ఇక ఇంటి పని మళ్ళీ వంట పని అన్నీ మళ్ళీ సాయంత్రం అంటే మధ్యాహ్నం కోసం మళ్ళీ చేయాలి. చూస్తారు కదా, ఇక నా కోసమే దోశ వేసుకుంటానా. ఇవాళ ముచ్చట్లు ఏం పెడతలేను, ఎందుకంటే పిల్లలు ఇంట్లోనే ఉన్నారు కాబట్టి ముచ్చట్లు ఏం పెట్టానో గుర్తుకొత్తలేదు, దాంతోపాటు ఇంట్రెస్ట్ వత్తలేదు. ఎందుకంటే ఎంత కష్టపడ్డా కూడా యూట్యూబ్లో అసలు డాలర్సే వత్తలేవు. నిజంగా ఎంత కష్టపడ్డా కూడా అసలు మరి అదృష్టమే అనుకుంటా, నాకు తెలుసు అదృష్టమే, అది అదృష్టమే అంటారు. ఎందుకంటే ఎట్లా వీడియోలు చేసినా కూడా కొంతమంది ఉట్టిగా చూసేటోళ్ళు ఉంటారు, నచ్చేటోళ్ళు ఉంటారు, సబ్స్క్రైబ్ చేసుకునేటోళ్ళు ఉంటారు, వాచ్ అవర్ తొందరగా వచ్చేస్తాయి వాళ్ళకు. 2 నెలలకు ఒకసారి మనీ తీసుకుంటారు, నెలకు ఒక్కసారి మనీ తీసుకుంటారు. ఎంత కష్టపడ్డా కూడా నాకైతే డాలర్స్ పెరుగుతలేవు కాబట్టి ఇంట్రెస్ట్ అనేది పోతుంది. దాంతోపాటు పిల్లలు కూడా ఇంట్లో ఉంటారు, ఇవన్నీ ఉంటాయి. చూస్తారు కదా. ఇక మా ఆయన అయితే నేను చాయ్ ఇచ్చిన తర్వాత తాగేసి వర్క్ మీద వేయిండు. ఒక 2 అవర్స్ తర్వాత వచ్చిండు. ఇక్కడైతే నేను చికెన్ కర్రీ చేస్తాను. చికెన్ తీసుకొచ్చిండు, అంటే అంతకుముందే పొద్దున్నే జిమ్ నుంచి వచ్చేటప్పుడే చికెన్ తీసుకొచ్చిండు. మంచిగా వాష్ చేసి పక్కగా అయితే పెట్టిన.
ఉల్లిపాయలు కూడా మంచిగా బ్రౌన్ కలర్లో వేసుకొని పెట్టుకున్నా. కొద్దిగా వేరే స్టైల్ వేసి చూపిద్దామని చెప్పి. ఇక్కడైతే నిమ్మకాయలు ఉన్నాయి కదా, ఒక 2 నిమ్మకాయలు నిమ్మరసం తీసుకుంటాను. అంటే 1 కిలో చికెన్ ఇది, 2 నిమ్మకాయలు అయితే సరిపోతుంది. ఇట్లా తీసుకున్న తర్వాత మనమైతే ఇందులో ఉప్పు, కారం, పసుపు అయితే వేసుకొని అల్లం వెల్లుల్లి పేస్టు, పెరుగు అన్నీ వేసుకొని మంచిగా కలుపుకొని ఒక అరగంట సేపు నానబెట్టుకుంటా. చూస్తారు కదా, అన్నీ అయితే రెడీగా పెట్టుకున్నా. ఈ షీషాలు కూడా నేను ఫ్లిప్కార్ట్లో తీసుకున్నా. తీసుకొని కూడా ఒక 3-4 సంవత్సరాలు అవుతుంది, 4 సంవత్సరాలు అవుతుంది కనీసం. 4 సంవత్సరాల నుంచి మంచిగానే ఉన్నాయి. నేను మంచిగా క్లీన్ చేసుకుంటా 6 నెలలకు ఒకసారి. ఆ తర్వాత మళ్ళీ డ్రై అయిన తర్వాత మళ్ళీ రేషన్ అండ్ వేసుకుంటా. ఇట్లా మనం ఏదైనా మెయింటైన్ చేస్తే మంచిగానే ఉంటాయి. అది 5 సంవత్సరాలు కాదు, 10 సంవత్సరాలు అయినా కూడా మంచిగానే ఉంటాయి. నేను ఏ వస్తువైనా మొత్తం పాడయ్యే వరకు ఉంచుకుంటా. అప్పటి వరకు నేను వాటిని ఏం పాడు చేయకుండా మంచి జాగ్రత్త దాచిపెట్టుకుంటా. ఇక్కడ చూస్తారు కదా, ఫ్రెష్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నా, కారం వేసుకున్నా, దాంతోపాటు పసుపు వేసుకున్నా, దాంతోపాటు పెరుగు, నిమ్మరసం, ఉప్పు ఇవన్నీ వేసుకొని మనమైతే రెడీగా అయితే పెట్టుకుందాము. ఇక్కడైతే పెరుగు అయితే వేసుకుంటానా. అంటే పెరుగు మనం ఇంతే వేసుకోవాలని ఏం లేదు. చికెన్ ఎంత తీసుకుంటామో దాని క్వాంటిటీని బట్టి మనమైతే పెరుగు వేసుకొని మంచిగా కలుపుకొని అరగంట సేపు లేదా గంట సేపు నానబెట్టుకుంటే అయిపోతుంది. అంతలోపు మనం వేరే ఉల్లిపాయలు కట్ చేసుకొని ఫ్రై చేసుకోవడము అవన్నీ కూడా చేసుకుంటా. నేను ఇక్కడ ఉల్లిపాయలన్నీ మంచిగా బ్రౌన్ చేసుకొని పెట్టుకున్నా. గరం మసాలా లేదు, ధనియాల పౌడర్ లేదు, జీలకర్ర పౌడర్ లేదు, అవన్నీ లేవని చెప్పి నేనైతే మంచిగా ఫ్రై చేసుకొని మిక్సీ అయితే పట్టుకొని పెట్టుకుంటా. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా లేదు. అల్లం తీసుకున్నా, వెల్లుల్లి తీసుకున్నా కానీ అది మిక్సీ పట్టడం అయితే కుదరతలేదు. అవన్నీ కూడా రెడీ చేసుకొని పెట్టుకుంటా. అంతలోపు ఇది నానుతుంది. ఇక మా ఆయన కూడా ఆఫీస్కి పోయిండు కాబట్టి వచ్చేలోపు ఇవన్నీ రెడీ చేసుకొని అయితే పెట్టుకుంటానా. ఇక చూస్తారు కదా, ఇక మంచిగా కలుపుకున్నా. ఇక మనం ఒక అరగంట తర్వాత నేనైతే గిన్నె అయితే పెట్టేసిన. ఇక గిన్నె పెట్టి కర్రీ అయితే స్టార్ట్ చేస్తాను. ఈ గిన్నె చూస్తారు కదా, నాన్ స్టిక్ ప్యాను, 3 కిలోలది. నేనైతే ఇది డీమార్ట్లో తీసుకున్నా. 750 ఎంతో పడ్డది. కానీ ఇది తీసుకొని ఒక 4 సంవత్సరాలు కూడా అవుతుంది. కోటింగ్ కూడా ఏం పోలే, మంచిగున్నది. ఇక్కడ పిల్లలు అయితే మంచిగా డ్రాయింగ్ చేస్తారు. ఇక వాళ్ళకి హాలిడేస్ వచ్చినాయి కదా, ఏం చేయాలో టైంపాస్ కుదురుతలేదు, టైంపాస్ అయితలేదు, ఏం చేయాలో అర్థమైతలేదు. కాబట్టి ఇక వాళ్ళకైతే చెప్పిన, టీవీలో ఫోటో చూసుకుంటా వాళ్ళైతే డ్రాయింగ్ చేస్తారు. ఇక్కడైతే నేను బగారా రైస్ చేస్తాను. బగారా రైస్ అందరికి తెలిసిందే కదా అని చెప్పి నేనైతే రెసిపీ అయితే మీతో షేర్ చేసుకోలేదు. బగారా రైస్ అయితే మీకు తెలిసిందే కదా, ఆయిల్ వేడైన తర్వాత హోల్ గరం మసాలాలు, పచ్చిమిర్చి, కరివేపాకు మంచిగా వేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్న తర్వాత నీళ్ళు పోసుకొని బియ్యము వేసుకొని మనమైతే ఉడికించుకుంటాం. మీకు ఇది తెలిసిందని చెప్పలేదు. ఇక్కడ చూస్తాను కదా, ఇక్కడ నేనైతే చికెన్ అయితే రెడీ అయిపోయింది, మంచిగా నానిపోయింది. ఇక అక్కడ కొత్తిమీర, పుదీనా, పచ్చిమిర్చి, ఇక్కడ మనం ఫ్రై చేసుకున్న ఉల్లిపాయలు, ఇక్కడ షర్బత్ అయితే ఎత్తాను పిల్లల కోసం, మా ఆయన కోసం. అంటే మధ్యాహ్నం అన్నం తిన్న తర్వాత ఏదైనా డ్రింక్ తాగబుద్ధి అవుతుంది కదా ఎండాకాలం కాబట్టి, అందుకే నేను షర్బత్ అయితే ఎత్తాను, నిమ్మకాయలు ఉన్నాయి కదా అని చెప్పి. ఇక్కడ చక్కెర వేసుకున్న, ఒక 2 నుంచి 3 నిమ్మకాయలు అయితే మంచిగా విండేసి మంచిగా డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేస్తే మా చల్లగా అవుతుంది. ఆ కర్రీలు అయిపోయేలోపు అంటే వంట అయ్యేలోపు అవి అయితే మంచిగా చల్లగా అవుతుంది. ఆ తర్వాత వంట అయిపోయిన తర్వాత అన్నం తిన్న తర్వాత ఇక షర్బత్ తాగితే కడుపులో చల్లగా ఉంటుంది, మంచిగా డైజెషన్ కూడా అవుతుంది. కాబట్టి ఇట్లా అవుతున్నది. మంచిగా నీళ్ళన్నీ దగ్గరికి అయినాయి. ఇక ఆ తర్వాత మూత పెట్టి మంచిగా లో ఫ్లేమ్లో అయితే మంచిగా దంపే పెట్టిన మంచిగా ఉడుకుతుంది. అక్కడైతే బగారా రైస్ అయితే రెడీ అయిపోతుంది. ఇక్కడ షర్బత్ కూడా రెడీ అయిపోయింది. ఇక నిమ్మరసం అవన్నీ కూడా కలిపేసుకొని డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేస్తే అయిపోతుంది. ఇక గిట్ల అవుతున్నది. ఎండాకాలం వచ్చిందంటే ఖచ్చితంగా నిమ్మరసం, ఆ జ్యూసులు ఈ జ్యూసులు తాగే బదులు, థమ్స్అప్లు గిమ్సప్లు తాగే బదులు రోజుకు ఒక నిమ్మకాయ జ్యూసు, అంటే ఒక గ్లాస్ జ్యూసు లేదా 2 గ్లాసుల జ్యూస్ తాగితే మంచిగా డిహైడ్రేషన్ కాకుండా ఉంటుంది. దాంతోపాటు మనము సి విటమిన్ మనకు కావాలి కదా, అన్నిటికన్నా ముఖ్యమైన వైటమిన్ ఏదైనా ఉందంటే సి వైటమిన్. ఎందుకంటే అది మన స్కిన్, మనకు హెయిర్, మన బాడీని మంచిగా బూస్టప్ చేస్తుంది. అన్ని రకాల న్యూట్రిషన్స్, ప్రోటీన్స్ అవన్నీ కూడా పనిచేయాలంటే ఫస్ట్ మనకు సి వైటమిన్ కావాలి. సి విటమిన్ కావాలి కాబట్టి ఇట్లా ఎండాకాలంలో మనం తాగుతాం. చలికాలం వర్షాకాలం అయితే నిమ్మకాయ అయితే ముట్టనే ముట్టం. కాబట్టి ఎండాకాలంలో మనం నిమ్మరసం బాగా తీసుకోవాలి, నిమ్మకాయలు బాగా తీసుకోవాలి. చూస్తారు కదా, నేను రెడీ చేసుకొని పెట్టుకున్నా. ఇక్కడైతే ఇక గిన్నె పెట్టుకున్న ఆయిల్ అయితే పోసుకొని నేనైతే రెడీ చేస్తాను. నేను రెడీ చేసే లోపలే మా ఆయన అయితే పని నుంచి వచ్చిండు. 12:30 అవుతుంది, వర్క్ అయిపోయిందని చెప్పి వచ్చిండు. ఇక మా ఆయన కూడా హెల్ప్ చేస్తా అన్నాడు. నాకు నమాజ్ చదివే టైం ఉన్నది, ఇది ఫ్రైడే రోజు కాబట్టి నమాజ్ టైం అయిపోతుందని చెప్తే ఇక మా ఆయన అయితే నువ్వు పోపోయి నేను వచ్చి చూసుకుంటా అని చెప్పి అన్నాడు. ఇక్కడైతే హోల్ గరం మసాలాలు అయితే అన్నీ వేసుకుంటానా. చూస్తారు కదా, ఇట్లా దాల్చిని, షాజీరా, బిర్యానీ ఆకు, పెద్ద ఇలాచి, చిన్న ఇలాచి, మనము అన్ని హోల్ గరం మసాలాలు వేసుకుంటే మంచిగా ఉంటుంది, ఫ్లేవర్గా ఉంటుంది. కాబట్టి లవంగాలు ఒక 4-5 అన్నీ వేసుకొని మనమైతే ఆల్రెడీ మనం ఉల్లిపాయలు ఫ్రై చేసుకున్నాం కాబట్టి మనము ఉల్లిపాయలు డైరెక్ట్ వేయకుండా ఇక్కడ చికెన్ డైరెక్ట్ వేస్తాను. మీరైతే చూడండి, చూస్తారు కదా. ఇక్కడైతే మనము చికెన్ అయితే పెరుగులో కలిపి నానబెట్టినాం కదా, అదైతే డైరెక్ట్ వేసుకుందాము. ఎందుకంటే మనం ఉల్లిపాయలు ముందుగానే ఫ్రై చేసుకొని పెట్టుకున్నాం కదా, అందుకని చికెన్ వేసుకొని మంచిగా నూనెలో ఫ్రై చేసుకున్న తర్వాత మనం అప్పుడు వేరే ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. అంతలోపు మనకు 5 నుంచి 8 నిమిషాలు మూత పెట్టుకొని మంచిగా ఉడికించుకోవాలి. ఆ తర్వాత మనం ఏం చేయాలంటే ఉప్పు కారాలు అవన్నీ తక్కువైపోతాయి కదా, మళ్ళీ ఉప్పు కారం వేసుకుందాం. ఇక మా ఆయన అయితే వచ్చిండు, నమాజ్ చదువుపో అని చెప్పిండు. నమాజ్ చదువుకుని వచ్చేలోపు ఇక నేను చేస్తలే, నువ్వు పని చేసుకోపో అని చెప్పి అన్నాడు. ఇక్కడైతే నేను కారం అయితే వేసుకున్నాడు, సరిపడా ఉప్పు వేసుకున్నాడు. ఇక దాంతోపాటు నేను ఫ్రెష్గా మిక్సీ పట్టిన జీలకర్ర పౌడరు, గరం మసాలా పౌడరు, ధనియాల పౌడరు ఇవన్నీ కూడా వేసుకొని మంచిగా మనకు సరిపడా నీళ్ళు పోసుకొని చికెన్ అయితే మంచిగా ఉడికించుకోవాలి. మనం సింపుల్గానే చేసుకుంటాను కానీ అది డిఫరెంట్గా చేసుకుంటాను. ఇక్కడ నేను ఉల్లిపాయలు ఫ్రై చేసిన ఉల్లిపాయలు ఇంకేం వేయలేదు, ఓన్లీ మసాలా పౌడర్లు మాత్రమే వేసిన. ఎత్తాండు కాబట్టి చెప్తానా. ఇక్కడ చూస్తారు కదా, గరం మసాలా పౌడర్ అయితే బాగానే వేసిండు మా ఆయన, ఏది వేసినా బాగానే ఎత్తాడు. చూస్తారు కదా, ఇక్కడ నేనైతే ఉల్లిపాయలు ఫ్రై చేసిన తర్వాత వాటి అయితే విడివిడిగా చెయ్యలేదు, ప్లేట్లో పెట్టి అట్లనే పెట్టేసిన. ఇక అట్లనే వేసేసిండు మా ఆయన.
చూస్తారు కదా, ఇవి మంచిగా ఇలా కలిసిపోతాయి. తిక్కు గ్రేవీ వస్తుంది మనకు. చికెన్ కూడా మస్తు గ్రేవీ తిక్కు వస్తుంది. ఇక్కడ చూస్తారు కదా, కొత్తిమీర, పుదీనా, పచ్చిమిర్చి మళ్ళీ లాస్ట్లో ఫైనల్గా వేసుకుంటాడు. ఇక మంచి ఫ్లేవర్ కూడా వస్తుంది చికెన్కు. ఇక గిట్లయితే రెడీ అయిపోయింది చికెన్ అయితే. మధ్యాహ్నం 2:30 3 అవుతుంది. ఇక మేమైతే ఇక చికెన్ ఫైనల్గా చూస్తే మాత్రం గిట్లున్నది. మా ఆయన అయితే రెడీ చేసిండు. నేను ఒక చెయ్యి చేసిన, మా ఆయన ఒక చెయ్యి చేసిండు. ఇక గిట్లయితున్నది. ఇక మేము మధ్యాహ్నం లంచ్ అయితే చేస్తాను 3 గంటలకు. ఇక ఆ తర్వాత షర్బత్ తాగేసి కొద్దిసేపు రెస్ట్ అయితే తీసుకుంటాము. చూస్తారుగా, బయటికి పోదాం అనుకుంటాను. 3 నెలలు, 3 వారాలు అవుతుంది. రంజాన్ పోయినాం కదా మా అత్తోళ్ళ ఇంటికి. గప్పటి నుంచి మేమైతే ఇంట్లోంచి బయటికి పోనే లేదు. ఇక మా ఆయన ఆఫీస్ పని, మేము ఇంట్లో పని. ఇక ఇట్లయితే పిల్లలకి ఎగ్జామ్స్, ఇట్లా బిజీ బిజీ ఉన్నాం. ఇక 3 వారాల నుంచి కుదరనే కుదరలేదు. శనివారం ఆదివారం కూడా మా ఆయనకు వర్క్ ఉండే. మరి ఇవాళైనా పోదాం అనుకుంటాను, ఏమవుతుందో ఏమో చూడాలి. ఇక గిట్లయితున్నది. ఇవాళ మళ్ళీ సాయంత్రం మా ఆయనకు ఏదో దావత్ ఉన్నదట, చూడాలి మరి ఉంటాడో మరి మాతోని, మరి దావత్లో పోతాడో తెలియదు. ఇక గిట్లయితే రెడీ అయిపోయింది. మా ఆయన ఒక చెయ్యి వేసిండు, నేను ఒక చెయ్యి వేసిన. బగారా రైస్, చికెన్ కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఇక సాయంత్రం అయితే అయింది, చాయ్ తాగినాం. ఇక బయటికి పోదామని రెడీ అవుడుతోనే మబ్బు అయితే బాగా వచ్చింది, నల్లగా వచ్చినట్టే వచ్చింది పోయింది, వర్షం లేదు ఏం లేదు. ఇక 7 గంటలకైతే బయట తీసుకుపోయిండు. 8 గంటల దావత్ ఉంది, దోస్తులతో పోయేది ఉందని చెప్పి ఒక అరగంట అట్లా తిప్పికొచ్చి మాకు అయితే ఐస్ క్రీమ్లు కొనిచ్చిండు. ఇక ఇంటికైతే మేము వచ్చినాం, మా ఆయన దావత్కు పోయిండు. ఇక డిన్నర్ అయిన తర్వాత మేమైతే ఒక పిల్లలు నేను డిన్నర్ చేసినాం. ఐస్ క్రీమ్ తినుకుంటా టీవీ అయితే చూస్తాను. ఇక గిట్ల అవుతున్నది ఇవాళ పొద్దు నుంచి రాత్రి వరకు. ఇక మరి రేపటి వీడియోతో కలుస్తా. మరి ఉంటా మరి, నమస్తే, సెలవు.